రైతు సోదరులందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనం ఈ వీడియోలో ప్రస్తుతం అనేది మిర్చి ధరలు తగ్గుతున్నాయి, అదేవిధంగా ఫ్యూచర్లో పెరుగుతాయా లేదా, ప్రస్తుతం మార్కెట్ ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, ఎంత స్టాక్ ఉంది, అదేవిధంగా ఎక్స్పోర్ట్ అనేది ఎందుకు జరగటం లేదు, అదేవిధంగా తేజ మిర్చికి ఉన్న డిమాండ్ ఏంటి, రాబోయే డిమాండ్ ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. కాబట్టి మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ టాపిక్లో కనుక విన్నట్లయితే ప్రస్తుతం అనేది మిర్చి మార్కెట్ ఒకే తటస్థంగా అయితే నడుస్తుందండి. ప్రస్తుతం వచ్చేసి మనకు 14,000 నుంచి స్టార్ట్ చేసి 16 మధ్యలో అయితే నడుస్తుంది. యావరేజ్గా వచ్చేసి 15,400, 15,000 ఆ రేంజ్లో అయితే నడుస్తుందండి. అంటే 15,000కు పైగా 16,000కు లోపల అయితే నడుస్తుందండి. ఇది జెండా ధర, తేజ మిర్చికి జెండా ధర. అదేవిధంగా కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే 13,000 నుంచి స్టార్ట్ చేసేసి వెళ్ళి 15,000 వరకు, అంటే క్వాలిటీని బట్టి, మీ యొక్క సరుకుని బట్టి, డిమాండ్ క్వాలిటీని బట్టి అనేది తీసుకుంటారు మార్కెట్లో. ఏదైనా సరే ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఖచ్చితంగా ఉండదు మార్కెట్లో, క్వాలిటీని బట్టి తీసుకోవడం జరుగుతుందండి. ప్రస్తుతం వచ్చేసి మనకు 14,000, 13,000 టాప్గా నడిచేదంటే ఇవే అండి. వీటికి మించంటే 15,000 కొన్ని లాట్లకైతే పెడుతున్నారు మార్కెట్లో. సో దీనికి గల ముఖ్య కారణాలు ఏంటో తెలుసుకుందామండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఖమ్మం ఏరియాలో, ఖమ్మం సర్కిల్లో వచ్చేసి మనకు ఎక్కువగా తేజ పండుతుందండి. అదేవిధంగా గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు, అక్కడికైతే అన్ని రకాల మిర్చీలు అయితే వెళ్తాయి. మెయిన్ ప్రాబ్లం వచ్చేసేసి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఈ కాయలు అనేవి కలర్ షేడ్ అయిపోతున్నాయి, అంటే కాయల్లో క్వాలిటీ లేదు. దీనివల్లగా మెయిన్ ఒకటి ధర అనేది తగ్గిపోతుంది ఇండియా నుంచి. దీనివల్ల ఎక్కువగా అయితే ఎక్స్పోర్ట్ అనేది చేయటం లేదు, మెయిన్ కారణం ఇది. దాని తర్వాత చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ 24,000 ఉండేనండి. 23, 24 సంవత్సరం చూసుకున్నట్లయితే దాదాపు 20,000కు పైగానే మిర్చి అనేది కొనుగోలు చేయడం జరిగింది. సో రైతులు ఏం చేశారంటే ఇంకా ధరలు పెరుగుతాయనే ఆశతో ఆ మిర్చి మొత్తాన్ని ఏసీలలో పెట్టడం జరుగుతుంది. సో విపరీతంగా స్టాక్ అనేది ఉండటం వల్ల ధర అనేది తగ్గిపోవడం జరిగిందండి. పైన డిమాండ్ లేదు, కానీ సప్లై చాలా ఉంది ఇక్కడ. అటువంటప్పుడు ఇక్కడ డిమాండ్ లేనప్పుడు ఇక్కడ సప్లై ఎంత ఉన్నా కానీ వాళ్ళు దాన్ని పర్చేస్ అనేది చేయరు, కాబట్టి అదొక రీజను. అదేవిధంగా చూసుకున్నట్లయితే అధికంగా పెస్టిసైడ్స్ వాడడం అండి. అధికంగా పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఈ కాయ అనేది మార్కెట్కు పోయేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు కొన్ని నెలల టైం కూడా పడుతుంది. ఆ నెలల గ్యాప్లో ఈ కాయ అనేది కలర్ అనేది షేడ్ అయిపోతుంది. కలర్ అనేది చేంజ్ అయిపోవడం వల్ల దీనివల్ల కూడా మనకు ఎక్స్పోర్ట్ అనేది అంటే మిర్చికి డిమాండ్ అనేది తగ్గుతుందండి. చెప్పాను కదా, మూడు రకాలైతే మనకు మెయిన్ రీజన్స్. ఒకటి వచ్చేసి ఎక్స్పోర్ట్ లేకపోవడం, అంటే I mean quality, అంటే మిర్చి యొక్క క్వాలిటీ. అదేవిధంగా చూసుకున్నట్లయితే సెకండ్ వన్ వచ్చేసి ఈ పెస్టిసైడ్స్ అధికంగా వాడటం. అదేవిధంగా థర్డ్ వచ్చేసి మనకు డిమాండ్ లేదు మార్కెట్లో. మన మిర్చికి అప్పట్లో చాలా ఎక్కువగా తీసుకునే వాళ్ళు ఇప్పుడైతే అంతగా ఉరికి తీసుకునేంత డిమాండ్ అంటే మెయిన్ వచ్చేసి క్వాలిటీ అండి. ఈ క్వాలిటీ దేనివల్ల అంటే అధికంగా పెస్టిసైడ్స్ వాడడం వల్ల. అధికంగా పెస్టిసైడ్ వాడడం వల్ల ఏముంటుందంటే మార్కెట్కి వెళ్ళేటప్పుడు మిర్చి అనేది బాగానే ఉంది, కానీ దాని తర్వాత అనేది దాని యొక్క నాణ్యత అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల ఎవరు దీనికి ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. అదేవిధంగా చాలామంది అంటున్నారండి ఏంటంటే రైతుకి పండించే దమ్ము లేకనే ఈ విధంగా పెస్టిసైడ్స్ వాడుతున్నారు అనేది చెప్తున్నారు. అది అవాస్తవం అండి. ఎందుకంటే తప్పది. ఎందుకంటే ఇక్కడ అక్కడ నిలబడి మనం ఏదైనా చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఫీల్డ్లో దిగిన తర్వాత దాని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక వారం మంచిగున్న తోట 1-2 రోజుల్లోనే మొత్తం నాశనం కూడా అయిపోవచ్చు. చెప్తున్నా కదా, 1-2 రోజుల్లోనే మొత్తం నాశనం కూడా అయిపోవచ్చు. కాబట్టి ఇక ఇప్పుడు వచ్చే రోగాలు కూడా అదే విధంగా ఉన్నాయి కాబట్టి ఆ రోగాలకు తగ్గట్టు రైతు మారాలి తప్ప రోగం రైతుని చూసి మారదండి. కాబట్టి ఇదొకటి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే నేను చెప్పేది ఇది ఎందుకంటే పెస్టిసైడ్స్ అధికంగా వాడుతున్నారు కాబట్టి ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి నేను ఈ విధంగా చెప్పడం అయితే జరిగింది. అంటే పెస్టిసైడ్స్ వాడకుండా ప్రస్తుత కాలంలో ఎటువంటి పంట అనేది పండించలేమండి. సేంద్రియ పద్ధతిలో పండించవచ్చు, కాకపోతే ఏంటంటే చాలా తక్కువ అంటే ఒక ఎకరం, ఎకరంన్నర మాత్రమే పండించగలుగుతాం. మొత్తం అదే పండించాలంటే వీలవ్వదండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో మార్కెట్ ధరలు అనేవి పెరుగుతాయా లేదా అంటే అది ఖచ్చితంగా ఎవరు అనాలిసిస్ అనేది చేయలేదండి. ఎందుకంటే గత సంవత్సరం మనం చూసాం కదా, 24,000 వరకు పోయి ఉండే మిర్చి. ఇప్పుడు చూసుకున్నట్లయితే 15,000 కూడా, ఆ 15,000 టాప్ ప్రైస్ కూడా తీసుకోవడం లేదండి. కాబట్టి రైతులకి మంచి గిట్టుబాటు ధర వస్తే అమ్ముకోవచ్చు మీరు. ఎందుకంటే మనకు ఇంకా గోడాంలలో అంటే I mean ఏసీలలో స్టాక్ అనేది చాలా ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదే గమనించండి. మీకు మంచి ధర వచ్చింది, మీకు ఎటువంటి నష్టాలు లేకుండా మీరు పంటను మాత్రం అమ్ముకోవడం అయితే చేసుకోండి. స్టాక్ పెట్టుకోవడం వల్ల ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఎవరైతే చెప్పలేము. సో ఇది నా యొక్క ఇన్ఫర్మేషన్. నా యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.